అందరికీ ప్రైజ్ the lord. అనుదినము దేవుని వాగ్దానం. ప్రియులారా, ఈ ఉదయకాలంలో దేవుడు మన కోసం ఏర్పరిచిన దేవుని వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుందాం. మీ హృదయములను కలవరపడనీకుడి. యోహాను రాసిన సువార్త పద్నాలుగు ఒకటి. ప్రియులారా, ఈరోజు అనేక మంది హృదయాలలో కలవరము మరి తో నిండి ఉన్నది. కారణం మనం అడిగినప్పుడు మరి హృదయములలో ఆవేదన, ఆలాపన, ఎన్నో చెప్పుకునేటి కొన్ని, చెప్పుకోలేని కొన్ని, ఇలాంటి పరిస్థితుల్లో బిడ్డలు ఉన్నారు. మరి ఆనాడు యేసు ప్రభుతో ఉన్న శిష్యుల యొక్క హృదయములలో కలవరం ఉన్నట్లు మనం చూస్తున్నాం. వారి హృదయాలలో కలవరం ఉన్నట్లు మనం చూస్తున్నాం. ఎందుకనగా ప్రియులారా, దేవుడు మీతో ఉన్నప్పుడు కలవరమును, సంశయాలను తీసివేసి యేసు వైపు చూసినప్పుడు ఆయన నెమ్మదిని కలగజేసే దేవుడు. మరి ఆనాడు ఎంతో కలవరముతో ఉన్న హృదయాలను తీసివేసి బలపరిచిన దేవుడు. మరి ఈ బలమైన వాగ్దానాన్ని నమ్మి విశ్వాసం కలిగి కుటుంబములో కలవరం, దేశములో కలవరం, ఎక్కడ చూసినా కలవరం, ఈ కలవరమును నా యేసయ్య కొట్టివేయుటకు శక్తి కలిగిన దేవుడు కనుక మనం యేసు వైపు చూద్దాం, విశ్వాసం కలిగి ఉందాం, రాకడ కోసం సిద్ధపడదాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ప్రేమాస్వరూపుడమైన తండ్రి, పరిశుద్ధుడా, కొందనాలు. మీ హృదయములను కలవరపడనీయకుడి అని మీరు మాట్లాడిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి మేము స్తుతిస్తున్నాం. దేశంలో, సమాజంలో, కుటుంబాలలో ఎక్కడ చూసినా నాయన కలవరం ఉంటుంది కాబట్టి వారిలో ఉన్న కలవరం నా యేసయ్య నామన కొట్టివేయబడును గాక. వారిలో ఉన్న కలవరాన్ని కొట్టివేసి సమాధానాన్ని, శాంతిని, సంతోషాన్ని కలగజేసి రాకడ కోసం సిద్ధపరచమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున వినయం తేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.